ఓం నికృత్యై నమః. ఓం ఓం దీప్తామాక్షే నమః. ఓం వామినే నమః. తే నమః. ఓం దుష్ట్యై నమః. ఓం దారిద్ర్యసంసిన్యై నమః. ఓం రుద్రేంద్రాదిసేవితాయై నమః. ఓం నీలాదేవ్యై నమః. ఓం ఆచార్యేభ్యో నమః. పూర్వాచార్యేభ్యో నమః. ఓం సమస్త పరివారాయ సర్వదివులు అనే అవసరం లేదు. ఎవరుంటే వాళ్ళు వచ్చి పూజా కార్యక్రమంలో కూర్చోండి. ఆవుతులు అయిన తర్వాత ఒక పది నిమిషాలు బ్రేక్ ఇచ్చిన తర్వాత కూడా కనుక పదకొండు నలభై కన్నా.
నిత్యాగతానంత నిత్యానందిని జనరంజని బీజరూపిణి నిత్యానంద
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్దిన శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. భక్తమహాశైలారా, శరన్నవరాత్రి మహోత్సవ కార్యక్రమాలలో భాగంగా మన ఉడా కాలనీ మామిడి తోటలో వేంచేసినటువంటి శ్రీ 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 ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో శరన్నవరాత్రి పూజా మహోత్సవ కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. ఈ ప్రారంభమైనటువంటి పూజా కార్యక్రమాలు ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండున్నర వరకు పదకొండు ఆవృత్తులు అమ్మవారికి కుంకుమార్చన కార్యక్రమం మహిళా మతల చేత నూట ఎనిమిది మంది చేత కుంకుమార్చన కార్యక్రమం జరపబడుతూ ఉంటుంది. పన్నెండు గంటలకు స్వామికి అమ్మకు నీరాజనము, మంగళాశాసన తీర్థప్రసాదాలతో ఉదయ కార్యక్రమ పూర్తి అవుతాయి. మరలా తిరిగి సాయంత్రం ఐదున్నరగా ఆరాధనా కార్యక్రమం, ఆరు గంటల దగ్గర నుంచి ఏడు గంటల వరకు అమ్మవారికి మూడు సార్లు అమ్మవారికి కుంకుమార్చన కార్యక్రమం మూడు ఆవృత్తులు జరుగుతుంది. అప్పుడు నీరాజన మంత్రపుష్ప కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. తొమ్మిదో తారీఖు నుంచి కూడా అమ్మవారికి విశేషంగా మూలా నక్షత్రం సందర్భంగా తొమ్మిది, పది, పదకొండు ఈ మూడు రోజులు కూడా అమ్మవారి యొక్క స్వామివారి యొక్క సన్నిధిలో మా అష్టలక్ష్మి యాగ కార్యక్రమం జరుగుతుంది. కావున యావన్ మంది భక్తులు కూడా పాల్గొని స్వామివారి యొక్క కృపా కటాక్షాలు పొంది అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందుతారని భక్తులందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాం. మూలా నక్షత్రం రోజు అనగా ఉదయం తొమ్మిది గంటల దగ్గర తొమ్మిదవ తారీఖున మూలా నక్షత్రం సందర్భంగా ఆ రోజు అమ్మవారికి సరస్వతి అలంకారము, ఉదయం ఆరు గంటలకు చిన్నారుల చేత సరస్వతి పూజా కార్యక్రమం, ఆ తర్వాత ఎనిమిది గంటలకు అక్షరాభ్యాస కార్యక్రమం, మరలా తొమ్మిది గంటలకు మూల పూజా కార్యక్రమాలు జరుగుతాయి. కనుక యావన్ మంది భక్తులు కూడా విశేషంగా పాల్గొని అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు పొందవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ రోజున అమ్మవారి యొక్క అలంకారము అన్నపూర్ణాదేవి అలంకార కార్యక్రమం జరుగుతుంది. కనుక అమ్మవారిని కూడా సేవించి తరించవలసిందిగా మనవి చేస్తున్నాం.
బ్రాహ్మణ విద్యార్థ నాద రూపాహ విశ్వతి అధర్వణి శృతి శూన్య కల్పని
కోకిలాకుల చక్రేశ పంచదీపాగ్ని పావని సర్వసిద్ధాంత మార్గస్థ షడ్వర్ణావరవ
అహంత్రి సర్వసంహారకారిణి పురుష పౌరుషీ దృష్టి సర్వతంత్ర ప్రసూతిగా
అర్ధనారీశ్వరి దేవి సర్వ విద్యాప్రదాయిని
కాళికాకర్షణ శ్యామ యక్షిణీ కిన్నరేశ్వరి.
కేతకి మల్లికా శోక.